శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి. మహా మహాభోగ ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహాభోగాయై నమః అని ధ్యానించాలి. ఆ తల్లి సర్వైశ్వర స్వరూపిణి. ఆ తల్లిలో లేని భోగము లేదు. శ్రీమాత తన భక్తులను ప్రసాదించని భోగము లేదు అని అర్థము. భోగంపై ఆసక్తి కలవారికి మోక్షము లేదు. మోక్షంపై ఆపేక్ష కలవారికి భోగము లేదు. శ్రీమాత భక్తులకు భోగము మోక్షము రెండూ సిద్ధిస్తాయి కనుక అమ్మను మహాభోగాగా వర్ణించారు వాగ్దేవతలు. మహైశ్వర్య ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహైశ్వర్యాయై నమః అని ధ్యానించాలి. గొప్ప ఐశ్వర్యములను కలిగిన తల్లి అమ్మ మణిద్వీపమంతా చింతామణులతోనే నిర్మితమై ఉంది కనుక ఐశ్వర్యమే తల్లి. ఇది ఒక అర్థం. అనేక కోటి బ్రహ్మాండములను వాటిలోని సర్వకోటిని సృష్టించి వారందరికీ ఆహారము మొదలము ఐశ్వర్యం వరకు పంచి ఇచ్చే తల్లి మహేశ్వర్య. ఎన్నో కోట్ల దేవ దానవ మానవులకు పంచిన తరగని ఐశ్వర్యము ఆ తల్లిదని అర్థము. తల్లి నుండి మనం ఆశించేది జ్ఞానం అనే ఐశ్వర్యం తప్ప ఇదేమీవి కావు. ఆ జగన్మాత పంచి ఇచ్చే ఐశ్వర్యమంతా జ్ఞానేశ్వర్యమే. కర్మలను బట్టి ఐశ్వర్యములు వస్తాయి. మన కర్మఫలము ఎంతవరకై ఉంటుందో అంతవరకు మనకు ఐశ్వర్యం ఉంటుంది. అనగా కాలానికి పరిమితిగా ఈ ఐశ్వర్యం ఉంటుంది. మహైశ్వర్యం అనగా అపరిమితమైన మోక్ష సుఖమే అని అర్థము. అమ్మ అనగా ముక్తిని ప్రసాదించినది. అటువంటి ఐశ్వర్యమునే మనము కోరుకోవాలి. మహావీర్య ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహావీర్యాయై నమః అని ధ్యానించాలి. శుక్రము, తేజస్సు, సామర్థ్యము అధికముగా గల తల్లి మహావీర్య అనగా సృష్టినంతటినీ సృష్టించగలిగిన ఆ తల్లి ఉత్పత్తి కారకముగా ఉన్నది కనుక ఆ శ్రీమాతను మహావీర్యగా వర్ణించారు వాగ్దేవతలు. మహాబల ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహాబలాయై నమః అని ధ్యానించాలి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నీ అమ్మ రూపమే కనుక అమ్మను ఎందులోనూ జయించగలిగిన వారు లేరు కనుక జగన్మాత మహాబల. అమ్మ యంత్రమైన శ్రీచక్రమంతా అమ్మ సైన్యములే కనుక ఆ తల్లి గొప్ప బలవంతురాలు అని అర్థము. మహాబుద్ధి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహాబుద్ధై నమః అని ధ్యానించాలి. గొప్ప జ్ఞానము కలిగిన ఆ తల్లి మహాబుద్ధి. అందరిలో ఉన్న బుద్ధి శక్తి ఆ జగన్మాత అనగా బుద్ధిని ప్రసాదించే తల్లిగా అమ్మను కీర్తించారు వాగ్దేవతలు.
మహాసిద్ధి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహాసిద్ధై నమః అని ధ్యానించాలి. సాధకుల యొక్క తపస్సులకు సర్వసిద్ధులను ప్రసాదించే ఆ జగన్మాత మహాసిద్ధి అని ఒక అర్థం. సిద్ధులన్నీ అమ్మ స్వరూపాలే. మంత్ర, కార్య, విద్య, బుద్ధి అన్ని సిద్ధులు అమ్మయే. అష్టసిద్ధులన్నీ అమ్మవే. మొదటి ద్వారమైన త్రైలోక్య మోహన చక్రమే సిద్ధిద్వారముగా పిలువబడుతున్నది. అనగా ద్వారములోనే మనకు ఆ తల్లి సిద్ధులను ప్రసాదింపచేస్తుంది. అనగా అంతర్భాగంగా ఉన్న మోక్షం అనబడే సిద్ధిని సాధన ద్వారా ఎవరైతే పొందుతారో అది అసలైన మోక్ష సిద్ధి. సాధన ద్వారా సర్వం అమ్మయే అని తెలుసుకోగలిగితే అది మోక్ష సిద్ధి. ఇది ఒక అర్థము. మహాయోగీశ్వరేశ్వరి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మహాయోగీశ్వరేశ్వర్యై నమః అని ధ్యానించాలి. శ్రీమాత మహాయోగులకు కూడా ఈశ్వరి అనగా యోగీశ్వరులైన వారందరిలో ఉన్న శక్తి స్వరూపిణి. బ్రహ్మ విష్ణు రుద్రులకు సైతము ఈశ్వరిగా ఉన్నది కనుక గొప్పదైన శక్తిగా పిలువబడే ఆ తల్లి మహాయోగీశ్వరేశ్వరి. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు. ఈ నామములలో అమ్మ యొక్క గుణగణాలను, గొప్పతనమును వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.